హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈవేళ ఒకరు పంచభూతాల ఆకృతి శరీరం అని అన్నారు కదమ్మా, ఈ పంచభూతాల శరీరంలో ఎక్కడ ఉంటాయి అని ఒకళ్ళు ప్రశ్నించారమ్మా. వాళ్ళకి ఎక్కడ ఉంటాయి అని చెప్పే కంటే కూడా ప్రత్యక్షంగా చూపించవచ్చు అని చెప్పా నేను. ఎలా చూపిస్తారమ్మా అని అడిగారు. దానికి మనందరికీ తెలిసిందే, ఒకసారి చూద్దాం. ఏంటో చెప్పనా? ఇప్పుడు మనకి వంట చేసేటప్పుడు కానీ లేకపోతే మందులు కాల్చేటప్పుడు కానీ ఏదన్నా శరీరం మీద ఆ నిప్పురవ్వ పడ్డదనుకోమ్మా, బొబ్బొచ్చిద్ది. అవునా? బొబ్బొస్తుంది కదా. దీన్ని విశ్లేషిద్దాం. ఇప్పుడు పంచభూతాలంటే ఏంటి? భూమి, ఆకాశం, అగ్ని, వాయువు. భూమి, ఆకాశం, వాయువు, నీరు, అగ్ని, ఈ ఐదు కదా పంచభూతాలంటే. ఈ పంచభూతాలు ఇక్కడ ఎలా ఉన్నాయి ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. శరీరంలో ఉన్న పంచభూతాలు శరీరం మొత్తం ఎలా వ్యాపించి ఉన్నాయో, ఎలాగా మనల్ని ఈ ఈ ఈ ఐదు లేకపోతే శరీరం ఎక్కడ నిలబడదో, అది మొత్తం కూడా పంచభూతాల వల్లే ప్రాణం నిలబడి ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది అనేది శరీరం మొత్తం ఉంటుంది. శరీరం మొత్తం ఉంటే చూపించవచ్చు కదా అని అనుకునే ఆలోచన వస్తే కనుక ఇలా చూడొచ్చు మనం. ఏంటి అని అంటే, ఒక బొబ్బ శరీరం మీద ఇక్కడ ఎప్పుడన్నా కాలితే ఆ బొబ్బను పరీక్షించండి, పరిశీలించండి, ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈ పైన ఇంత బొబ్బ వచ్చిన తర్వాత దానిపైన ఒక పొరలాగా ఉండుతుంది ఆ బొబ్బకి, అవునా? అదేంటి? అది ఒక పొర, ఆకాశం అనుకోండి, అది ఆకాశం లాంటి పొర దాన్ని కప్పేసి ఉంది అని అనుకోండి. ఓకే, ఇప్పుడు సన్న ఒక సూది తీసుకొని ఆ బొబ్బని ఇలా చితక్ కొడితే గనక, ఇలా గుచ్చితే గనక దాంట్లో నుంచి ఏమొస్తుంది? ముందల గాలి వస్తుంది, గాలితో పాటు నీరు వస్తుంది. నీరుని పట్టుకుంటే వేడిగా ఉంటుంది, అవునా? ఇప్పుడు మీకు ఆకాశము, నీరు, వెచ్చగా ఉండే అగ్ని, ఫస్ట్ ఫస్ట్ వచ్చే వాయువు, ఈ నాలుగు వచ్చేసాయి కదా. ఈ నాలుగు ఎక్కడున్నాయి? బొబ్బగా శరీరం మీద ఉన్నాయి. శరీరం ఏంటి? భూమి, మట్టి, మట్టితో చేయబడిందే కదా ఇది, ఈ శరీరం అనేది, అవునా? ఇప్పుడు మీకు అర్థమైందా పంచభూతాలు శరీరం మొత్తం వ్యాపించి ఉంటాయి అనేది? శరీరంలో ఎక్కడ బొబ్బొచ్చినప్పటికీ కూడా, శరీరంలో ఎక్కడ బొబ్బ వచ్చినా కూడా ఈ ఐదు ఉంటాయి. అంటే ఈ పంచభూతాలన్నీ ఉంటాయి. ఆకాశము, భూమి, నీరు, అగ్ని, వాయువు.
ఒక బొబ్బలోనే పరమాత్ముడు తన సృష్టిని చూపిస్తే శరీరం మొత్తం క్రియేట్ చేసిన వాడు ఇక వాడి ఇంకా ఏం చెప్పాలమ్మా? పంచభూతాలు ఉండవా? ఈ పంచభూతాలు ఎక్కడెక్కడ ఈ చక్రాలలో ఉండి ఎలాగా మనల్ని కాపాడుతున్నాయో ఒకసారి చెప్పుకుందాం. ఇప్పుడు భూమిని తీసుకుందాం. మొట్టమొదటిగా భూమిని తీసుకుందాం. భూమి అంటే ఏంటి? మూలాధార చక్రం ఎక్కడ ఉంటుందో నిన్నటి దాంట్లో చెప్పుకున్నాము. ఇవాళ భూమి మూలాధార చక్రానికి అధిపతి భూమి అంటే బేస్. అక్కడ మూలాధారం ఉండి మనం కూర్చోటానికి అనువుగా భూమి దానికి అధిపతిగా ఉంచాడు. పంచభూతాల్లో భూమిని అధిపతిగా ఉంచాడు ఆ మూలాధార చక్రానికి. తరువాత స్వాధిష్టానం. అక్కడ ఏంటి, అక్కడ ఏం పెట్టాడు అని అంటే నీటిని పెట్టాడమ్మా. నీటిని అధిపతిని చేశాడు. చూడండి, స్వాధిష్టానంలో మూత్రపిండాలు పక్కన ఉంటాయి స్వాధిష్టానానికి. అక్కడ నీటిని పెట్టాడు. అక్కడి నుంచే నీరు బయటకు వచ్చినా మనకి అవయవాలు కూడా అక్కడే పెట్టాడు. అధిపతి దేవుణ్ణి అక్కడే పెట్టాడు. నీటిని, పంచభూతాల్లో ఒకటైన నీటిని స్వాధిష్టానంలో పెట్టాడు. చూసుకోండి, మనకి మనమే పరీక్షించుకోవచ్చు. ఈ అగ్నిదేవుడు నీరు ఎక్కడి నుంచి వస్తుంది, మనం తాగిన నీరు ఎటువైపు నుంచి వస్తుంది, ఎలా బయటికి వెళ్ళిపోతుంది, ఎక్కడ నిలబడి ఉంటుంది, అక్కడి నుంచి నీరు ఎట్లాగ ప్యూరిఫై అయ్యి శరీరం అంతా ఉండి నీటితో కలిసి, నీరు మంచిగా తాగితేనే కదా బ్లడ్ పలసబడేదని చెప్తున్నారు. ఎక్కడెక్కడ కలుస్తుంది, మళ్ళీ ఎక్కువగా ఉన్న వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది. అధిపతి దేవుణ్ణి, నీటిని అధిపతి దేవుణ్ణి ఎక్కడి ఉంచాడు? స్వాధిష్టానంలో ఉంచాడు. తర్వాత మణిపూరకాన్ని తీసుకుందాం. మణులు వంటిది. మణులు చూడండి, అక్కడ వాయువును ఉంచాడమ్మా. వాయువును ఉంచాడు. అక్కడ వాయువుని ఎలా ఉంచాడమ్మా అని అంటే, స్వాధిష్టానము ఆహారం తిన్న ఆహారాన్ని పొట్టలో ఉంటుంది కదమ్మా, లివర్లోకి వెళ్ళిపోతుందా, అది పొట్టలో పడుతుంది కదా మనం తిన్న ఆహారాన్ని. ఆహారము గాలి లేకుండా ఆహారము అక్కడ ఉంటే అరగదమ్మా. అందుకని గాలి, వాటరు, అగ్ని ఉడకబెట్టడానికి మనం పంపించిన ఆహారం ఇట్లాగే ఉండిపోదమ్మా. అది మళ్ళీ ఉడికేస్తుంది, మళ్ళీ మిక్సర్ చేస్తుంది, మళ్ళీ మిక్స్ చేసుకుంటుంది, మళ్ళీ గ్రైండర్ చేస్తుంది. చేసిన తరువాతే అది బ్లడ్గా మారుతుంది. అంటే అది నీటితో అక్కడ ఏమైనాయి, అక్కడ వాయువు, గాలి ఉండాలి తిరగటానికి, మిక్సర్ తిరగటానికి గాలి ఉండాలి, పదార్థం ఉండాలి, నీరు ఉండాలి, పదార్థం తయారవ్వాలి. మొత్తం జీర్ణమైన తర్వాత దాన్ని డివైడ్ చేస్తుంది అనమాట కదా, అది మనకు తెలిసిందే కదా. అలాగే ఇక్కడ వాయువుని అధిపతిగా పెట్టాడు. ఇక తర్వాత అనాహతంలో ఆకాశాన్ని పెట్టాడు. ఆకాశమంత ప్రేమ అంటూ ఉంటారు కదా, అక్కడ ఆకాశం అనే పంచభూతాల్లో ఆకాశాన్ని అనాహతానికి అధిపతిగా పెట్టాడు. అక్కడ పరమాత్ముడు నిర్దిష్టమై అంగుష్ఠమాత్రం చేత నివసించి ఉంటున్నాడు ఆత్మ ప్రమాణం చేత. హృదయాన్ని అక్కడే పెట్టాడు, ప్రేమని అక్కడే పెట్టాడు, అతీతమైన ఆనందాన్ని అక్కడే పెట్టాడు. అంతులేని ఆకాశాన్ని అధిపతిగా చేశాడు. తర్వాత ఇంకా మిగిలింది ఏంటి? భూమి అయిపోయింది, నీరు అయిపోయింది, వాయువు అయిపోయింది, ఆకాశం అయిపోయింది. ఐదోది అగ్ని. ఇంకా అగ్నే కదా మిగిలింది. అగ్ని అంటే జ్యోతి. జ్యోతి ఎక్కడుంటుంది మనకి? భృకుటి స్థానంలో ఉంటుంది. జ్యోతిస్వరూపుడు ఎక్కడుంటాడు? సహస్రారం పైన ఉంటాడు. అందుకని అగ్నిని చూడండి, మనం ఏదన్నా చూసినా, ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా, ఏదన్నా పని చేసి టైర్ అయిపోయినా ముందర వేడి తలకాయ నుంచి పుడుతుంది. హెడ్ఎక్ వచ్చేసింది అబ్బా, ముందర బాగా హెడ్ఎక్గా ఉండిపోయింది, మాట్లాడి మాట్లాడి పనిచేసి పనిచేసి నడిచి నడిచి ఎక్కడికన్నా వెళ్ళొచ్చి అని చెప్పుకుంటూ ఉంటాం. ముందర హెడ్ఎక్ వస్తుంది, ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేడి వచ్చేస్తుంది. జ్వరం వచ్చే ముందర కూడా హెడ్ఎక్కే వస్తుంది కదా. అది అగ్ని దానికి అధిపతిగా ఉంచాడు. ఆజ్ఞాచక్రానికి అగ్ని అధిపతిగా ఉంచాడు. అందుకే జ్యోతిస్వరూప అని మనం పిలుస్తాం. భృకుటి స్థానంలో జ్యోతిస్వరూపుడిని అక్కడ చూస్తాం. ఏ ఏ చక్రాలకి ఏ ఏ పంచభూతాలు అధిపతులై ఉన్నారో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ అధిపతి దేవుళ్ళకి మనం ఎక్కడ ఏ కర్మలు చేస్తే ఎవరు స్వీకరిస్తారు, మళ్ళీ మరుజన్మకి ఎవరు రాసి ఏమంటే భగవంతుడికి ఎలా తెలుస్తుందండి ఈ అవయవంలో ఈ రోగం రప్పించాలి, ఈ అవయవంలో ఈ రోగం రావాలి అని? పూర్వజన్మ నేను మంచిగా ఉన్నప్పటికీ, మంచి సాత్విక ఆహారం తీసుకున్నప్పటికీ కూడా అసలు ఇక్కడ ఇట్లాగా జరగాలని భగవంతుడికి ఎంత జ్ఞాపక శక్తుడండి మరీని అని అనుకుంటూ ఉంటాం కదండి. అది ఎవడు ఏ చక్రంలో ఏ పంచభూతాలలో వాటికి అధిపతి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరు లిఖిస్తున్నారు, ఏ నామం చేత ఉన్నారు అనేది మళ్ళీ దాంట్లో తెలుసుకుందామా? నమస్తే.